బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికి శుభ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. బేతెస్థ ప్రార్థన ఊటలకు వీళ్ళందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, మా కార్యక్రమాలు మీరు విని దైవ ఆశీర్వాదాలు పొందారని చెప్పి దేవుని బట్టి నమ్ముతూ ఉన్నాం. ఇంకా మీరు అనేక రీతులుగా దీవించబడ్డాలని చెప్పి ప్రతిదినం మీ కొరకు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండో వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట విని నీ ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును అనే మాట వింటా ఉన్నాం. దేవుని మాట వినటం వలన మనకు దీవెన, మేలులు లేక అనేకమైన ఆశీర్వాదాలు మనకున్నాయని ఈ లేఖనం తెలియజేస్తాం. ప్రభునందు ప్రియులారా, రాజుల మాట దాసులు వినటం వలన వారికి అది మేలు. అధికారుల మాట కిందున్న వారు వినటం వలన వారికే మేలు. యాజమానుల మాట పనివారు వినటం వల్ల వారికి మేలు. రాజు మాట దాసుడు వినకపోయినా, అధికారుల మాట కింద ఉన్నవారు వినకపోయినా, యాజమానుల మాట పనివారు వినకపోయినా వాళ్ళని పనిలోండి తీసేసే పరిస్థితి కూడా ఏర్పడుతుందనే సత్యాన్ని మనం గ్రహించాలి. బైబిల్ గ్రంథంలో దేవుని మాట వినని ఒక వ్యక్తిని దేవుడు రాజు పదవి నుండి తీసేసినట్లు రాయబడి ఉన్నది. మనం సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం పది నుండి పద్దెనిమిది వచనాలు మనం చదువుకున్నట్లయితే, సమూయేలు ద్వారా దేవుడు సౌలు రాజుకు చెప్పినప్పుడు సౌలు రాజు దేవుని మాట వినలేదు. దేవుడు సౌలు రాజును రాజుగా ఉండకుండా తొలగించినట్లు గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. ఇలాగున దేవుని మాట మనం విని ఎడల మనకెన్నో దీవెనలు, మేలులు, ఆశీర్వాదాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉంది. మనము నిర్గమకాండం పదైదు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల నీకు ఐగుప్తులో కలుగజేసిన ఏ రోగములను నీకు రానీయనని చెప్పి అక్కడ వ్రాయబడి. అంటే దేవుని మాట వింటే మనకు రోగాలు, వ్యాధులు, బాధలు రావనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఈనాడు నీకు రోగం వచ్చిందంటే, బాధ వచ్చిందంటే, బలహ వ్యాధి వచ్చిందంటే నీవు దేవుని మాట వినట్లేదని సత్యాన్ని గ్రహించాలి. ప్రతి రోగం కూడా, ప్రతి వ్యాధి కూడా దేవుని సెలవు చేతనే మనుషుల మీదకి వస్తాయి. మనం దేవుని మాట వినకపోతే రోగాలు మనకు వస్తాయి. దేవుని మాట మనం వింటే ఏ రోగం కూడా దేవుడు మనకు రానియడనే సత్యాన్ని మనం గ్రహించాలి.
మనం దేవుని మాట విన్న ఎడల మనం మత్తయి సువార్త ఏడు అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో, నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకొని బుద్ధిమంతుని పోలి ఉండును అనే మాట రాయబ.
పోలి
వానలు వచ్చెను, వరదలు వచ్చి దాని మీద కొట్టాను కానీ అది పడలేదు. దేవుని మాట మనం విన్నట్లయితే మనమందరం కూడా బండ మీద ఇల్లు కట్టబడిన బుద్ధిమంతుని పోలిలాగా మనం ఉంటామనే సత్యాన్ని గ్రహించాలి. ఇటు వాళ్ళే పరలోక రాజ్యాన్ని కూడా వెళ్తారు. ఇటు వాళ్ళే లోకంలో ఎన్ని పరిస్థితులు వచ్చినా మరి పడకుండా దేవుని కొరకు జీవిస్తారనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఈ విధంగానే మరి మార్కు సువార్త మూడో అధ్యాయము ముప్పై ఒకటి నుండి ముప్పై ఐదు వచనాల్లో ఈ భాగములోన యేసుక్రీస్తు వారు ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు వారి యొక్క తల్లి, ఆయన సహోదరులు ఆయన దగ్గరికి వచ్చారు. బయట ఉన్న వారు లోపలికి వచ్చి, నీ తల్లియు నీ సహోదరులు వచ్చి ఉన్నారు, నిన్ను వెతుకుతున్నారని చెప్పారు. దాన్ని గ్రహించిన ఆయన చుట్టూరు చూసి, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు, ఎవరు నా వాళ్ళు అని అంటే, నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడు, దేవుని మాట వినేవాడే నాకు తల్లి, సహోదరుడు, సహోదరి అని చెప్పి ఆయన చెప్తా ఉన్నాడు. అంటే దేవుని మాట వినటం వలన మనమందరం కూడా దేవునికి సహోదరులుగా ఉంటామనే సత్యాన్ని మనం గ్రహించాలి.
సహోదరు.
అదేవిధంగానే దేవుని మాట మనం వినని ఎడల మనకు ఎన్నో మేళ్ళు ఉంటా ఉన్నాయి. మనం ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో దేవుడు అబ్రహాముతో చెప్తా ఉన్నాడు, నీవు నా మాట వినినందున నీ సంతానం మరి ఆశీర్వదించబడునని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. అంటే దేవుని మాట వినటం వలన మరి ఆశీర్వాదాలు, దీవెనలు వస్తాయనే సత్యాన్ని మనం గ్రహించాలి. కాబట్టి ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము అని అంటే, దేవుని మాట మనం విన్నట్లయితే మనకు ఏ రోగాలు రావు. దేవుని మాట మనం విన్నట్లయితే మన ఉద్యోగాల్లో, మన పనుల్లో అన్నిట్లో మనం స్థిరంగా ఉంటాము. దేవుని మాట మనం విన్నట్లయితే బండ మీద కట్టబడిన ఇంటిని పోలినలాగా మనం ఉంటాం. దేవుని మాట మనం విన్నట్లయితే మనం ఆయన సహోదరులు, ఆయన సహోదరులుగా ఉంటాం. దేవుని మాట మనం విన్నట్లయితే మరి దీవెనలు, ఆశీర్వాదాలు మనకు వస్తాయి. కాబట్టి మనం దేవుని మాట విని ఈ దీవెనలు పొందుకున్నట్లు దేవుడు అట్టి కృప మా ప్రియ బిడ్డలందరికీ దయచేయుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవం గల మా తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను నీ పేరు పేరు వరుసన దీవించి నీ మాట విని నీ నుండి దీవెనలు పొందుకోవడానికి మా ప్రియ బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, నీ మాట విని మీ రాజ్యంలో చేరుటకు కృప చూపించమని ప్రార్థన. ఈ వర్తమానం ఉన్న ప్రతి బిడ్డకు మీ దీవెన ఆశీర్వాదం నిండుగా నిండుగా అనుగ్రహిస్తూ, అనారోగ్యంతో బాధపడుతున్న వారి ఆరోగ్య బలం దయచి, బలహీనలో ఉన్నవారికి బలము, ఏడుపులో ఉన్నవారికి సంతోషం అనుగ్రహించ, మనశ్శాంతి లేక బాధపడుతున్న వారికి శాంతి సమాధానం అనుగ్రహిస్తూ మీరు మహిమ పొందని వీరి దుఃఖమును సంతోషముగా మార్చమని ప్రార్థన చేస్తూ యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.